హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఫ్రెండ్స్, సముద్రంలో వాయుగుండం మొదలైందంటే సముద్రం అల్లు కుల్లాలుగా మారిపోతుంది. అంటే ఎంత దారుణంగా మారుతుందంటే సముద్రాన్ని చూస్తే మనకే భయం వేస్తుంది. మత్స్యకారులు కూడా వేటకు వెళ్ళే వారికి ఒక్కసారి గవర్నమెంట్ అలర్ట్ ప్రకటించి మత్స్యకారులకు సముద్రంలో వెళ్ళనివ్వకుండా చేస్తారు. ఎందుకంటే ఒక్కసారి సముద్రంలో మార్పులు చెందుతాయి. అలాగే సముద్రంలో ఎప్పుడైతే వాయుగుండం మొదలవుతుందో టోటల్ వాతావరణం కూడా చేంజ్ అయిపోద్ది. ఎంత వేగంగా వాతావరణం చేంజ్ అవుతుందంటే చూస్తే అంటే ఆ వాతావరణం కూడా మనకి కనులు విందు చేసే రూపం కూడా ఉంటుంది, భయం కూడా వేస్తుంది. కానీ అవును, ఇది నిజం. వాతావరణం ఒక్కసారి వాయుగుండ ప్రభావంతో మార్పు చెందుతుంది. చూడ్డానికి ప్రకృతి అందంగా ఉంటుంది, కానీ ప్రమాదం కూడా ఉంటుంది. మీరు చూస్తున్నది మంచినీళ్ళపేట నొవ్వలరే మధ్య ఉన్న ఉప్పుటేరు. ఈ ఉప్పుటేరు సముద్రానికి ఆనుకుని ఉంది. ఎప్పుడైతే సముద్రంలో తుఫాను ప్రభావం పడుతుందో సముద్రం ఒక్కసారిగా అల్లు కల్లోలుగా మారుతుంది. అప్పుడు ఈ ఉప్పుటేరు ఒక్కసారిగా నీటి ఉద్రిక్తత పెరుగుతుంది. సముద్రపు మట్టం పెరిగిన కొలది సముద్రపు నీరు ఈ ఉప్పు అవడం చేత ఉప్పుటేరు ఒక్కసారిగా నీటి ప్రవాహంతో ఉరుకులు వేయడం ప్రారంభిస్తుంది. సముద్రంపై వేటకు వెళ్లే మత్స్యకారుల తాలూకా బోట్లు తుఫాను సంభవిస్తే ఈ ఉప్పుటేరు వద్ద ఇలానే ఉంచుతారు. ఎందుకంటే ఉప్పుటేరుకి సముద్రానికి లింక్ ఉన్నందువలన మరల తుఫాను ప్రభావం తగ్గిన తరువాత మత్స్యకారులు వేటకు వెళ్ళాలంటే అవలీలగా ఈ ఉప్పుటేరు ద్వారా సముద్రంలోకి హ్యాపీగా వెళ్ళిపోతారు. మత్స్యకారులు వేట ముగించుకొని బోట్లు వలలు ఈ ఉప్పుటేరు దగ్గరే ఉంచుతారు. ఇంకొక విషయం, భగవంతుడి దయ వలన గంగమ్మ కరుణించి మత్స్యకారులకు చేపలు ఎక్కువగా వలలకు చిక్కితే ఈ ఉప్పుటేరు దగ్గరికి తీసుకువస్తారు. ఎందుకంటే వర్తకులు, ట్రాన్స్పోర్టింగ్ వెహికల్ ఇక్కడికే వస్తాయి. ఇక్కడ రోడ్డు సదుపాయం ఉన్నందున ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. చూసారు కదా ఈ వీడియో. వాతావరణం ప్రభావం వల్ల అంటే సముద్రంలో ఏర్పడే వాయుగుండం ప్రభావం వల్ల ఒక్కసారి వాతావరణం ఎలా చేంజ్ అయింది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టుకుంటే సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా, అంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయడానికి ఒక లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి. అంటే మీ సపోర్ట్ నన్ను ఎంతో ఉపయోగపడుతుంది. నా ఛానల్ మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి.